ప్రతి ఒక్కరూ తప్పక వినవలసిన తెలుగు కథ. కథలోకి వెళ్దామండి. నాకు ఎందుకో తను నచ్చదు. చూస్తే ఒళ్ళు మండిపోతుంది. కానీ తప్పదు, భరించాలి. నచ్చని తనం కనపడకూడదు. ఎందుకంటే తను ఎవరో కాదు, వదిన, స్వయాన మా అన్నయ్య భార్య. పెళ్ళయి వచ్చినప్పటి నుంచి మహాతల్లి అందరి మన్ననలు పొందేసింది. మేము నలుగురం, ఇద్దరు అన్నయ్యలు, నేను, చెల్లి. పెద్దన్నయ్యకు మాత్రమే పెళ్ళి అయ్యింది. చిన్నన్నయ్య జాబ్ కోసం ట్రై చేస్తున్నాడు. తర్వాత నేను BSc final year చదువుతున్నాను. చెల్లెలు 9వ క్లాస్ చదువుతుంది. నాన్నగారు లెక్చరర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. అమ్మ హౌస్ వైఫ్. వదిన కూడా జాబ్ చేస్తుంది TCSలో. అన్నయ్య కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్, మైక్రోసాఫ్ట్ చేస్తాడు. ఈ సంబంధం కూడా ఎవరో తెలిసిన వాళ్ళ ద్వారా వచ్చింది. వదినకి ఒక తమ్ముడు, కుటుంబం బాగుంది. అన్నీ అందరికీ నచ్చి మొత్తానికి పెళ్లి అయిపోయింది. వదిన చాలా బాగుంటుంది. అదేంటో తన తమ్ముడు ఇంకా అందగాడు. నిజానికి నాకు ఆ మాట చెప్పడం కూడా ఇష్టం లేదు. అయినా తల్లి తండ్రి అందంగా ఉంటే పిల్లలు అందంగా ఉంటారు. అదేమన్నా గొప్ప ఏంటి? వచ్చినప్పటి నుంచి ఇల్లు స్వాధీనం చేసేసుకుంది. పొద్దున్నే లేవడం, అమ్మకి అన్ని పనుల్లో సహాయపడడం, అందరికీ అన్ని టైంకి రెడీ చేయడం. అసలు తను ఏ పనైనా చకచక చేసేస్తుంది. చక్కగా తయారవుతుంది కూడా. డిగ్నిఫైడ్గా ఉండే అన్ని మోడరన్ డ్రెస్సులు వేస్తుంది, చీరలు కడుతుంది, వంట అయితే బ్రహ్మాండంగా చేస్తుంది. అమ్మ ట్రెడిషనల్ వంటలు చేస్తే ఈవిడ అన్ని రకాల బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు, మసాలా కూరలు, చపాతీలు అదరగొడుతుంది. ఇక చిన్నన్నయ్య చెల్లెలు అయితే ఆవిడకు ఫ్యాన్స్ అయిపోయారు. అమ్మ నాన్నగారు ప్రతి దానికి అమ్మ సుచి, అమ్మ సుచి అని పిలవడమే, ఆవిడ సలహాలు తీసుకోవడమే. ఆవిడ పేరు సుచరిత లేండి. అసలు ఉద్యోగానికి వెళ్ళి వచ్చి ఇంట్లో పనులు చేస్తూ అందరికీ హెల్ప్ చేస్తూ అంత ఓపిక ఎలా ఉంటుందో అర్థం కాదు నాకు. నా పనులు నేను చేసుకుని కాలేజీకి వెళ్ళి వచ్చేసరికి నా పని అయిపోతుంది. ఈవిడ వచ్చాక నా ప్రాముఖ్యత తగ్గిపోయింది ఈ ఇంట్లో. నేను పొద్దున వంటింట్లోకి వెళ్ళబోతుంటే వదిన మాట వినబడుతుంది. పోనీలేండి అత్తయ్య, పడుకోనివ్వండి సునీతని, ఇప్పుడే కదా ఎంజాయ్ చేసేది.
మనిద్దరం చేస్తున్నాం కదా అంటూ నన్ను సపోర్ట్ చేస్తున్నట్లుగా అమ్మని బుట్టలో వేసేసుకుంటుంది. అంతా నటన. నెమ్మదిగా తన స్థానాన్ని బలోపేతం చేసుకుంటుందేమో అనిపిస్తుంది నాకు. మెల్లమెల్లగా ఇల్లు పెత్తనం అంతా హస్తగతం చేసుకున్నా ఆశ్చర్యపోవనవసరం లేదు. నేను అసలు తను మాట్లాడినా ఆ ఊ అంటాను గాని మా చెల్లిలా ఓ వెనకబడి తిరగను. అదేంటో అమ్మ కూడా టీవీ సీరియల్స్లో అత్తగారిలాగా సూటిపోటి మాటలు అస్సలు మాట్లాడదు. కోడలితో ఈవిడో అంజలీదేవి. నేను నెమ్మదిగా అమ్మకేమైనా ఆవిడ మీద చెప్పబోయినా అమ్మ చాలే ఊరుకో, వదిన్ని ఏదైనా అనుకుంటే కళ్ళు పోతాయి అంటుంది. ఎంత మంచి పిల్లో, అదృష్టం బాగుండి మన ఇంటి కోడలయ్యింది అని మెచ్చుకుంటుంది. సావిత్రి పిన్ని కోడలు చూశావా, వచ్చిన 2 నెలలకే ఆఫీస్ దూరం అయిపోయిందన్న వంకతో వేరే ఇల్లు తీసుకుని వెళ్ళిపోయింది వీళ్ళకి దూరంగా. వదిన ఆఫీస్ దూరమే అయినా పిల్ల ఎంత చక్కగా పొద్దున్నే లేచి తనకు వీలైనంత పని చేసి ఆఫీస్కు వెళ్తుంది. ఇంకెప్పుడు ఇలా పితూరీలు చెప్పకు అని నన్ను వాయించింది. మా అమ్మ అమాయకురాలు. లేకపోతే ఎవరిలోనైనా ఇన్ని మంచి గుణాలు ఉంటాయా? అందులోని కోడలిలో చూస్తా. నాకు అవకాశం రాదా ఈవిడ నిజస్వరూపం అది అని అందరికీ చెప్పి బయట పెట్టకపోతానా అని ఎదురు చూస్తున్నాను. నేను ఒకరోజు నా రూమ్లో ఫోన్ చూసుకుంటుంటే ఆవిడ తన రూమ్ బాల్కనీలో నిలబడి మాట్లాడుతుంది ఎవరితోనో. రాత్రి 8 అయి ఉంటుంది. నేను కొంచెం కిటికీ దగ్గరికి వచ్చి చెవులు నిక్కబొడుచుకొని విందామని ప్రయత్నించాను. అమ్మ అంటుంది మాటల్లో. వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంది అనుకుంటా. ఇంకాస్త దగ్గరికి వెళ్తే వినిపిస్తుంది స్పష్టంగా. అమ్మా ఎన్నిసార్లు చెప్పాలి, నాకు టైం ఉండటం లేదమ్మా, నేను రాలేను. నేను ఇప్పుడే నీ అకౌంట్కి 50,000 ట్రాన్స్ఫర్ చేస్తున్నా. మనం చూశాం కదా కిందటి వారం GRTలో ఆ హ్యాంగింగ్స్ కొనేసేయ్, 40,000లో వస్తాయి. మిగిలిన డబ్బుతో మనం చూసిన డ్రెస్ కూడా కొనేసేయ్. డ్రెస్ సైజు తీసుకెళ్లడం మర్చిపోకు. రేపు చేసేయ్ షాపింగ్, నేను ఎలాగూ నీ దగ్గర నుండి తీసుకుంటాలే. అవును, తమ్ముడి సంగతి ఏమైంది? నా మాట విన్నామా? అమ్మాయి చాలా మంచిది, ఈ కాలపు పిల్లలా కాదు, తమ్ముడికి కూడా నచ్చింది కదా. మరోసారి ఆలోచించండి. ఉంటాను, భోజనం టైం అయింది మరి అని ఇంకేదో మాట్లాడుతుంది అమ్మ. నా కళ్ళు మెరిశాయి. అమ్మ దగ్గరికి పరిగెత్తాను. అమ్మ తన రూమ్లో బట్టలు మడత పెడుతుంది. పక్కన కూర్చుని పూసగుచ్చినట్టు మొత్తం చెప్పేశా. కాళ్ళు చేతులు తిప్పుతూ 50,000 పంపిందమ్మా, ఏదో కొనమంటుంది, గోల్డ్ అనుకుంటా అన్నాను. అమ్మ మొహంలో కొంచెం రంగులు మారడం నా దృష్టి దాటిపోలేదు.
అయినా అమ్మ వెంటనే తేరుకుని, ఊరుకో, అలా విన్న వెంటనే మనం ఏదేదో ఊహించుకోకూడదు. ఒకవేళ అలా కొనుక్కున్నా కూడా తప్పు లేదులే, సంపాదించుకుంటుంది కదా, ఇంకెవరికి చెప్పకు, పద భోజనానికి అంది. చెప్పొద్దు. అమ్మ మనసులో విషబిందువు వేశాననే ఆనందం నన్ను నిలువనీయలేదు. 2 రోజులు హుషారుగా గడిచిపోయాయి నాకైతే. ఆ రోజు రాత్రి 9:30కి చెల్లి వచ్చి పిలిచింది నేను చదువుకుంటుంటే. అక్క, అమ్మ పిలుస్తుంది అంటూ. నేను వస్తున్నా అంటూ చెల్లి వెంట వెళ్ళేసరికి డ్రాయింగ్ రూమ్లో అమ్మ, నాన్న, అన్నయ్య, తను ఉన్నారు. ఏంటి ఈ మీటింగ్ అమ్మా అనుకుంటూ ఉండగా వదిన నాతో అంటుంది, నేను రేపు తొందరగా ఆఫీస్కి వెళ్ళాలి, అప్పటికి నువ్వు లేవవు కదా, అందుకని పిలిచాను అని. ఈవిడ తొందరగా వెళ్ళడానికి నేను లేవకపోవడానికి సంబంధం ఏంటో అని మనసులో విసుక్కుని ముఖానికి చిరునవ్వు పులుముకుంటూ సోఫాలో కూర్చున్నా. ఉన్నట్టుండి వదిన తన సోఫా పక్క నుండి ఒక బ్యాగ్ తీసి అందులో నుండి ఇంకో చిన్న డబ్బా తీసి ఓపెన్ చేసి నా చేతికిస్తూ, ఇది నీకే, నాకు ఈ హ్యాంగింగ్స్ చాలా నచ్చాయి, నీకు బాగుంటాయని కొన్నాను అంది. నేను తెల్లబోయి నాకెందుకు అన్న అసంకల్పితంగా. రేపు నీ పుట్టినరోజు కదా, నీకు కొనాలనిపించింది అని చెప్పి, అత్తయ్య ఎలా ఉన్నాయి అని అమ్మని అడిగింది. చాలా బాగున్నాయి దిట్టంగా అంది అమ్మ. నేను అమ్మ వైపు చూడలేకపోయా. నేను క్రితం శనివారం చూశానత్తయ్య, మువ్వలతో చాలా అందంగా అనిపించాయి. మన సునీతకు బాగుంటాయని, పుట్టినరోజు కూడా వస్తుంది కదా అని నిన్ననే అమ్మకు చెప్పి ఫోటో పంపించి తన చేత కొనిపించాను అని చెప్తుంది. ఇదిగో ఈ డ్రెస్ కూడా నీకే, నీకు తెలియకుండా నీ డ్రెస్ ఒకటి దొంగతనంగా సైజ్కి పట్టుకెళ్ళాను, నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని అంది నవ్వుతూ. నా తల కిందికి వాలిపోయింది. ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాలని మిమ్మల్ని అందరినీ పిలిచాను. మామయ్య, అత్తయ్య, మీ అమ్మాయికి తెలుసు అనుకోండి, కానీ మీరు ముఖ్యం కదా. మా తమ్ముడు విహారి తెలుసు కదా మీకు, బాంబేలో OSGCలో జాబ్ చేస్తున్నాడు. వాడికి మన సునీత చాలా నచ్చిందట. మా తమ్ముడు చెప్పగానే నాకు ఎంత సంతోషం వేసిందో. మీకెవ్వరికి అభ్యంతరం లేకపోతే పెళ్లి చేసుకుంటాడట. అఫ్కోర్స్ సునీత అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమే, చాలా నెమ్మది అని, మనం 10 మాటలు మాట్లాడితే తను మాట మాట్లాడుతుందని, ఈ కాలంలో ఇలాంటి అమ్మాయిలు అరుదు అని, మా అందరి అభిప్రాయం ఈ సంవత్సరం తన చదువు అయ్యాకే, అది తనకి ఇష్టమైతేనే ఈ ప్రపోజల్. కావాలంటే తను పెళ్లి అయ్యాక బాంబేలో పై చదువులు చదువుకోవచ్చు. ఏమంటారు మీరంతా చెప్పండి అంటూ నా దగ్గరికి వచ్చిన నా చెయ్యి పట్టుకుంది. నేను అప్రయత్నంగా లేచి నిలబడ్డాను. నా కళ్ళలోకి చూస్తూ నీకు ఇష్టమైతేనే సుమా, కావలసినంత టైం తీసుకుని ఆలోచించుకో అంది స్నేహంగా నా చెయ్యి నొక్కుతూ. నేను గబాల్న తనని కౌగలించుకున్నాను. తను నాకేదో ఖరీదైన గిఫ్ట్ ఇచ్చినందుకు కాదు, తన అందమైన తమ్ముడిని నాకు ఆఫర్ చేస్తున్నందుకు కాదు, నా మీద తన నిజాయితీతో కూడిన ప్రేమకి, అభిమానానికి స్థానువునై మనస్ఫూర్తిగా నాలో కలిగిన పశ్చాత్తాపం కరిగి కన్నీరై నా మనసులో తన పట్ల పెంచుకున్న కుళ్ళుని, కల్మషాన్ని, అసూయని కడిగేస్తుంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.